Welcome to Bharat Vanitha T V. అమ్మ వృద్ధాశ్రమం good habits club members P V Siddhartha కళాశాల మొగల్రాజపురం విద్యార్థిని విద్యార్థులు సంయుక్తంగా తాము దాచుకున్న పొదుపు నగదును అమ్మ వృద్ధాశ్రమానికి తమ వంతు సాయంగా అందించారు. సమాజానికి సేవ చేయాలని మానవతా దృక్పథంతో good habits club members P V Siddhartha కళాశాల మొగల్రాజపురం విద్యార్థిని విద్యార్థులు సంయుక్తంగా తాము దాచుకున్న పొదుపు నగదులో నుండి వారి శక్తి మేరకు అమ్మ వృద్ధాశ్రమానికి తమ వంతు సాయంగా అందించడం ఆనందంగా ఉందని అమ్మ వృద్ధాశ్రమ నిర్వాహకులు రాంబాబు అన్నారు. చిన్ననాటి నుండి సేవా దృక్పథం అలవర్చుకోవడం ద్వారా మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారని అన్నారు. సమాజానికి సేవ చేయాలని సమాజానికి సేవ చేయాలని మానవతా దృక్పథంతో తమ వంతు సాయాన్ని అందించడం సంతోషకరమన్నారు. చిన్ననాటి నుండి సేవా దృక్పథం అలవర్చుకోవడం ద్వారా మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారని అన్నారు. అనంతరం good habits club coordinator doctor Rohini Kusuma మాట్లాడుతూ బాధ్యతతో కూడిన జీవితాన్ని గడపడానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పీవీ సిద్ధార్థ కళాశాల విద్యార్థిని విద్యార్థులు, గుడ్ హ్యాబిట్స్ క్లబ్ మెంబర్స్, అమ్మ వృద్ధాశ్రమంలోని వారు తదితరులు పాల్గొన్నారు.
సామాజిక సేవ చేయడం అనేది మా క్లబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే, ఇక్కడ కూడా మేము ఇలాగే డొనేట్ చేస్తున్నాము. దానికి కారణం ఏంటంటే, వృద్ధుల్ని చూసుకోవడం అనేది అసలు సమాజంలో చాలా కష్టమైన పని. కానీ ఇంతమందిని
విద్యార్థిని విద్యార్థులు గుడ్ హ్యాబిట్స్ క్లబ్ మెంబర్స్ మా వృద్ధుల ఆశ్రమం అమ్మ ఓల్డేజ్ హోమ్ గుణదల బ్రాంచ్కి వచ్చి ఉన్నారు. ఇంతకుముందు కూడా వీరు కుసుమ మేడం గారు ఇంతకుముందు కూడా వచ్చి రెండు సార్లు, ఇది మూడోసారి రావడం. వారి పిల్ల విద్యార్థిని విద్యార్థుల్ని గుడ్ హ్యాబిట్స్ సంస్థ నుంచి వాళ్ళని అభివృద్ధి అంటే వాళ్ళ మానసిక వికాసం కోసం, మంచి సమాజానికి సమాజానికి మంచి పౌరులుగా చేయడం కోసం వారిని తీర్చిదిద్దడంలో కుసుమ మేడం గారు ముందుంటున్నారు.
భారత వనితా టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.